అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే ఆరు గ్యారంటీలను అమలు చేస్తామని హామీనిచ్చిన కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన దరఖాస్తుల స్వీకరణ, కంప్యూటరీకరణ, క్షేత్రస్థాయి పరిశీలన పేరుతో కాలయాపన చేస్తుందని బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఎంపీ బండి సంజయ్ కుమార్ విమర్శించారు. వికసిత్ భారత్ సంకల్ప యాత్రలో భాగంగా rajannasiricilla జిల్లా vemulawada నియోజకవర్గంలోని వెంకటంపల్లి గ్రామానికి వచ్చిన బండి సంజయ్ మీడియాతో మాట్లాడారు. ఆరు గ్యారంటీల పేరుతో కాలయాపన చేస్తూ డ్రామాలు చేస్తే ప్రజలు హర్షించారనే విషయాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం గుర్తుంచుకోవాలని హెచ్చరించారు. షెడ్యూల్ ప్రకారం చూస్తే వచ్చే మార్చి, ఏప్రిల్లో పార్లమెంటు ఎన్నికలు జరగబోతున్నాయని, అంతకంటే ముందే ఫిబ్రవరిలోనే ఎన్నికల కోడ్ వచ్చే అవకాశం ఉందని, ఈ విషయం తెలిసి కూడా దరఖాస్తుల కంప్యూటరీకరణ, క్షేత్రస్థాయి పరిశీలన పేరుతో ఆరు గ్యారంటీలను అమలు చేయకుండా కాలయాపన చేయడం అంటే డ్రామాలాడటమే అని పేర్కొన్నారు. తాము నిర్మాణాత్మకంగా మాట్లాడుతున్నామని, గత ప్రభుత్వం మాదిరిగా అహంకారపూరితంగా వ్యవహరిస్తూ ప్రతివిమర్శలు చేస్తే బీఆర్ఎస్ నేతలకు పట్టిన గతి కాంగ్రెస్కు పడుతుందనే విషయాన్ని గుర్తుంచుకోవాలని హెచ్చరించారు. అసలు అప్పుల ఊబిలో కూరుకుపోయిన తెలంగాణను ఎట్లా గట్టెక్కిస్తారు, ఆరు గ్యారంటీలను ఎట్లా అమలు చేస్తారో ప్రజలకు వెల్లడించాలని డిమాండ్ చేశారు. అప్పుల భారీ నుంచి తెలంగాణ గట్టెక్కాలన్నా, ప్రభుత్వ సంక్షేమ పథకాలకు నిధులు కావాలన్నా కేంద్ర సాయం అవసరముందని అన్నారు. కేంద్రంలో మళ్లీ రాబోయేది బీజేపీ ప్రభుత్వమేనని అన్ని సర్వేలు తేల్చి చెప్తున్నాయని అన్నారు. అట్లాంటప్పుడు కేంద్రం నుంచి అదనపు నిధులు తీసుకురావాలంటే రాష్ట్రం నుంచి అత్యధిక మంది ఎంపీలను గెలిపించవలసిన అవసరం ఉందని బండి సంజయ్ అభిప్రాయపడ్డారు. ప్రభుత్వ పాఠశాలల్లో స్కావెంజర్లు లేక ఉపాధ్యాయులే టాయిలెట్లు కడిగే పరిస్థితి నెలకొందని, వెంటనే రాష్ట్రంలోని పాఠశాలలన్నింటిలో స్కావెంజర్లను నియమించాలని ప్రభుత్వాన్ని కోరారు. ఇక మాల్దీవుల అంశాన్ని ప్రస్తావిస్తూ భారతులు ప్రధాని మోదీని దూషిస్తే ఫలితాలు ఎట్లుంటాయో మాల్దీవుల ప్రభుత్వానికి రుచి చూపించిన భారతీయులకు హ్యాట్సప్ చెప్తున్నానని, బాయ్కట్ మాల్దీవ్స్ అంటూ సోషల్ మీడియాలో భారతీయులు పెట్టిన పోస్టు ప్రపంచవ్యాప్తంగా ట్రెండింగ్ అవుతుందని అన్నారు. హిందూ ధర్మ రక్షణ, దేశ రక్షణ, దేశ ఐక్యత విషయంలో ఇదే పంథాను కొనసాగించాలని ప్రతి ఒక్క భారతీయుణ్ణి కోరుతున్నానని బండి సంజయ్ కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ, బీజేపీ నాయకులు డాక్టర్ చెన్నమనేని వికాసరావు, జక్కుల తిరుపతి, అధికారులు, ఇక గ్రామ ప్రజలు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
విచ్చేయుచున్న గౌరవనీయులు శ్రీ బండి సంజయ్ గారు మనకి మనకి విచ్చేయుచున్నారు. సార్ని స్వా స్వాగతం పలుకుతున్నాం, స్వాగతం పలకవలసిందిగా కోరుచున్నాం.
ఎందుకంటే మాకు అందరి వివరాలు తెలియవు కాబట్టి.
మనకి కేంద్ర ప్రభుత్వ ఆదేశాల డిపార్ట్మెంట్లు మనకి కింద పేర్కొనబడిన పథకాలకు సంబంధించి మనము ఇక్కడికి రా హర్ఘర్ జల్ యోజన, అలానే బ్యాంకుల నుంచి చేసుకోవడానికి ఈ ప్రోగ్రామ్ అనేది మనము కండక్ట్ చేసుకుంటున్నాము. యూనియన్ బ్యాంక్ తరపు నుంచి మేడం గారిని ఇప్పటి వరకు కూడా సార్ కూడా
ఈ పథకం రెండు వేల పంతొమ్మిదిలో స్టార్ట్ అయిందండి.
పండుగలాగా జరుపుకుంటాము.
దేవతలెందరో ఉన్న తల్లి భారతి మనకొకటే. ఆశలు యాశలు ఎన్నున్నా, కులాలు వర్గాలెన్నున్నా, భాషలు యాశలు ఎన్నున్నా, పై పై వేదాలెన్నున్నా, మనలో ఏకత్వం ఒకటే. నీవు నేను వారు వీరు అంతా భక్తులు మనదొకటే, శ్రేష్ఠ పరంపర మనదొకటే, యుగ యుగాలుగా తరగని చెరగని భారత సంస్కృతి మనదొకటే. నీవు నేను వారు వీరు అంతా కలిసి మనమొకటే. కొలిచే దేవతలెందరో ఉన్న తల్లి భారతి మనకొకటే.
అలా వంద రోజులు స్కీమ్ ఆరు గ్యారెంటీ అమలు చేస్తామన్నారు. దరఖాస్తులు తీసుకున్నారు. తీసుకున్నాక ఏమంటున్నారు, నెల రోజుల మేము కంప్యూటర్లో దాన్ని పొందుపరుస్తామని చెప్పన్నారు, యాడ్ చేస్తామన్నారు, నమోదు చేస్తామన్నారు. దాని తర్వాత క్షేత్రస్థాయిలో మేము లబ్ధిదారులకు గుర్తిస్తామన్నారు ఈ దరఖాస్తుల పరంగా. ఎన్ని రోజులు అవుతుంది? ఇప్పుడు మార్చులో ఏప్రిల్లో ఎన్నికలు ఉండే అవకాశం అనేది అందరికీ తెలుస్తుంది. మళ్ళీ ఎన్నికల కోడ్ వస్తుంది. మరి ఎప్పుడు అమలు చేస్తారు? వంద రోజులు ఎట్లా అమలు చేయగలుగుతారు మీరు? ఆ విషయం స్పష్టం చేయాలి కదా. కాబట్టి ఇవాళ గత ప్రభుత్వం చేసిన అప్పులకే వడ్డీ చెల్లించలేని స్థితిలో తెలంగాణ రాష్ట్రం ఉంది. జీతాలు కూడా చెల్లించని స్థితిలో తెలంగాణ రాష్ట్రం ఉంది. ఇప్పుడు ఆ వడ్డీలు ఎట్లా చెల్లిస్తారు? ఫస్ట్ ఆర్ జీతాలు ఎట్లా ఇస్తారు? చేసిన అప్పులు ఎట్లా తీరుస్తారు? సంక్షేమ పథకాలు ఏ విధంగా అమలు చేస్తారు? గతంలో ఉన్నాయి కానీ తర్వాత కానీ, దాంతోపాటు ఈ ఆరు గ్యారెంటీలను ఏ విధంగా మీరు అమలు చేస్తారు? ఫస్ట్ దాని మీద క్లారిటీ ఇవ్వాలి. మా ప్లాన్ ఇది, మా ప్రణాళిక ఇది, అప్పుల రాష్ట్రం అని చెప్పి తెలిసినప్పుడు కూడా ఈ విధంగా అప్పులు తీరుస్తాం, ఈ విధంగా ఆరు గ్యారెంటీలను అమలు చేస్తాము, ఇంకా అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తాము, గతంలో ఉన్న మంచి సంక్షేమ పథకాలు కూడా అమలు చేస్తాము అని మా ప్రణాళిక ఇది అని చెప్పి ప్రజలకు స్పష్టం చేయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. ప్రభు ప్రజలు ఇప్పటికే టెన్షన్తో ఉన్నారు. ఒక్కొక్కరి పేరు మీద లక్ష ఇరవై వేలు, లక్ష యాభై వేలు అప్పులు ఉన్నాయి, ఈ అప్పులు ఎట్లా తీరుస్తారని చెప్పి అన్ని వర్గాల రైతులు కానీ, మహిళలు కానీ, ఉద్యోగస్తులు కానీ, యువత కానీ, పేద ప్రజలందరూ కూడా ఇలా ఇబ్బంది టెన్షన్తో, టెన్షన్ వాతావరణంలో వాళ్ళ జీవితాన్ని కొనసాగించే పరిస్థితి ఉండే ఉన్నది కూడా ఇప్పుడు కూడా. కాబట్టి దాన్ని వాళ్ళ టెన్షన్ ఏ విధంగా మీరు తొలగిస్తారు?
దాని విషయంలో ప్రభుత్వం క్లారిటీ ఇవ్వాలి. అందుకే నేను తెలంగాణ సమాజానికి అప్పీల్ చేస్తా ఉన్నా, అప్పుల ఊబిలోని రాష్ట్రాన్ని ఇలా కాపాడబడాలంటే, ఈ తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి జరగాలంటే, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీ స్కీములు అమలు జరగాలంటే, గతంలో ఇచ్చిన సంక్షేమ పథకాలు అమలు జరగాలి, అమలు కావాలంటే, ఇవాళ అప్పులు తీరాలంటే కేంద్రంలో తిరిగి ఏర్పడేది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. గతంలో పార్టీ గతంలో ప్రభుత్వం ఏం చేసింది? కేంద్రం ఇచ్చే నిధులను మొత్తం దారి మళ్ళించింది, కేంద్రం ఇచ్చే సంక్షేమ పథకాలను ప్రజలకు అందకుండా చేసింది. కేంద్రం నుంచి సహకారం చేస్తా అన్నా కూడా అప్పటి ప్రభుత్వం దాన్ని వినియోగించుకోలే. ఇది అసెంబ్లీ సాక్షిగా ఇప్పుడు ప్రభుత్వం యొక్క మంత్రులే చెప్పారు. కాబట్టి అటువంటి పరిస్థితులు పునరావృతం కాకుండా ఉండాలంటే, ఇవాళ ఆజమాయిషి ఉండాలంటే, కేంద్రం ఇచ్చే నిధులు దారి మళ్ళకుండా ఉండాలంటే, కేంద్రం ద్వారా అదనంగా ఇంకా లబ్ధి పొందాలంటే, తెలంగాణ రాష్ట్రం అప్పులు తీరాలంటే, పేద ప్రజల బతుకులు బాగుపడాలంటే పార్లమెంట్ ఎన్నికల్లో, సరే అసెంబ్లీలో ఏ రిజిస్టర్ అయిపోయింది, పార్లమెంట్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు మెజార్టీ స్థానాల్లో గెలిపిస్తే వాళ్ళ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఏర్పడబోతుంది. కాబట్టి అదనంగా నిధులు తీసుకొచ్చే అవకాశం ఉంది. మన తెలంగాణ రాష్ట్రానికి జరుగుతున్న అన్యాయాన్ని కేంద్ర ప్రభుత్వం తీసుకుపోయేటువంటి అవకాశం ఉంటుంది. గతంలో ఉన్న అప్పుల విషయంలో కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చి న్యాయం జరిగే విధంగా చేసే అవకాశం ఉంటుంది. అదనంగా నిధులు తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. దాంతోపాటు కేంద్ర ప్రభుత్వాన్ని కూడా తెలంగాణ రాష్ట్రంలో అసెంబ్లీలో మాకు ప్రజలు ఓట్లు వేయకుండా కూడా, అనుకున్న స్థాయిలో ఓట్లేసి గెలిపించకుండా కూడా, అనుకున్న స్థానంలో మీ ఎమ్మెల్యే సీటు రాకుండా కూడా పార్లమెంట్లో మాత్రం మోడీ గారు ప్రధానమంత్రి కావాలి, దేశాన్ని కాపాడాలనే ఆలోచన తెలంగాణ రాష్ట్ర సమాజానికి ఉంది. కాబట్టి ఇలా భారతీయ జనతా పార్టీ పార్లమెంటు శాస సభ్యులను అత్యధిక స్థానంలో గెలిపించారు. కాబట్టి ఈ తెలంగాణ రాష్ట్రానికి ఇంకా న్యాయం చేయాలి అనే ఆలోచన కేంద్ర ప్రభుత్వానికి వస్తుంది. కాబట్టి అభివృద్ధి చాలా అభివృద్ధి ఆలోచన వంటి ప్రజలందరూ కూడా, ఇలా కాంగ్రెస్ పార్టీ క్యాడర్ కూడా, బీఆర్ఎస్ పార్టీ క్యాడర్ కూడా మీరు వాస్తవాలు ఆలోచించండి. శాసనసభ ఎన్నికలు అయిపోయినాయి, ప్రజలు తీర్పించారు, దాన్ని శిరస వహించాల్సిన బాధ్యత ప్రజాస్వామ్యవాదులు అందరి మీద ఉంది. కానీ ఇప్పుడున్న రాష్ట్రము నెక్స్ట్ అభివృద్ధి చెందాలంటే కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమా ఏర్పడది, బీఆర్ఎస్ఆ అది మూసిన చేసినట్టే. కాబట్టి తెలంగాణ నెక్స్ట్ ఏర్పడేది బీజేపీ ప్రభుత్వం ఏర్పడే సర్వేలన్నీ చెప్తున్నాయి. కాబట్టి ఇప్పుడు బీజేపీ పార్లమెంట్ సభ్యులు గెలిపిస్తే కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీ క్యాడర్ కూడా అందరూ కలిసి ఒక మంచి నిర్ణయం తీసుకుంటే తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, అప్పుల గురించి కాపాడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి రాజకీయ జెండాలు పక్కకు పెట్టి తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి ఎజెండాగా తీసుకున్నట్టయితే ఇక్కడ భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ సభ్యులను ఎక్కువ స్థానంలో గెలిపిస్తే ఎక్కువ న్యాయం జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఆ దిశగా ఆలోచించాలని చెప్పి నేను తెలంగాణ సమాజానికి, అన్ని పార్టీల కార్యకర్తలకు విజ్ఞప్తి చేస్తున్నా.